మనమందరం ఇప్పుడు చెల్లగుడిపాడులో నిలబడ్డాం. సాగర్ పొలం చూపెడుతున్నాడు. పాపం ఇంకొక 10 రోజుల్లో కోతకొచ్చిద్ది, అమ్ముకొని హాయిగా లాభం చేకూర్చుకుందాం అనుకుంటే ఇప్పుడు పెట్టుబడిగా పెట్టిన 50, 60, 70 వేల రూపాయలే ఏమవుతుందనే బాధలో ఉన్నాడు. ఏది ఏమైనా ఈ వానలు తగ్గిన తర్వాత పల్నాడు ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో చాలా మంది రైతులు ఉన్నారు. క్షేత్రస్థాయికి వచ్చి నాయకులు, అధికారులు నిజంగా ఆ పంట నష్టం చూసి వెంటనే వీళ్ళకు ఉపశమనం చేసేటట్టు చర్యలు చేపట్టాలి. త్వరలోనే ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళకి మళ్ళీ పాపం ఆ నష్టాన్ని భర్తీ చేస్తేనే వీళ్ళు తట్టుకోగలుగుతారు. ఈ ప్రాంతంలో గడిచిన 2-3 రోజుల నుంచి విపరీతంగా వాన పడటం వల్ల ఈరోజు చూస్తున్నాం మనం అంతా కూడా పొలాల్లో నీళ్లు విపరీతంగా వచ్చినాయి, పంటలు దెబ్బతిన్నాయి. ఒప్పుకుంటాం. ఈరోజు అధికారులంతా కూడా మరి ఆ తుఫాన్ని, ఆ బాధితుల్ని ఎదుర్కోవటంలో నిమగ్నమై ఉన్నారు. అయిపోయిన తర్వాత బహుశా ఈ వాన తగ్గిన తర్వాత, అంతా కుదుట పడిన తర్వాత పొలాల్లోకి పోయి అధికారులందరూ, నాయకులు కావచ్చు, అందరూ కూడా ఎంత మేర పంట నష్టం జరిగింది. ఎందుకంటే పోయిన సంవత్సరం ఏమో పంట బాగా పండింది, రేటు రాకపోయేటప్పటికి కన్నీళ్లు మిగిలినాయి రైతులకి. ఈ సంవత్సరం పర్లేదురా, వానలు బాగా పండినాయి, ఈ సంవత్సరం అన్నా పోయిన సంవత్సరం అప్పులు తీరుతాయి, మళ్ళీ లాభాల్లోకి వస్తామనుకున్నప్పుడు మరి ఎందుకో దేవుడు చిన్న చూపు చూసి ఇటువంటి సైక్లోన్ రావటం, మరి ఎంత మేరకు నష్టం జరిగింది. ఇక్కడ ఉన్న కొంతమంది రైతులతో మాట్లాడుతుంటే పాపం దిగులుగా మాట్లాడుతున్నారు. తప్పకుండా వచ్చే వారం అధికారులందరినీ కూడా ఈ ప్రభుత్వం మరి పొలాల్లోకి పంపించి ఎంతవరకు నష్టం జరిగిందో దాన్ని లెక్కగట్టి రైతుల్ని కాపాడండి. ఇస్తానన్న ఏదైతే 20,000 రైతు భరోసా కింద ఇస్తామన్నారు, మీరు అంటున్న 20,000 అవన్నీ కూడా తక్షణమే ఇచ్చి రైతుల్ని కాపాడండి. ఎంత మేరకు నష్టం జరిగింది కూడా అంచనా వేయవలసిందిగా అధికారుల్ని కోరుతాం. వచ్చే 2-3 రోజులు పూర్తిగా గ్రామాల్లో ఇంకా పర్యవేక్షణ పెట్టి ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా అధికారులు చూడాలి. ప్రతిపక్షంలో ఉన్నాం, మేమేదో ఇళ్లలో కూర్చున్నాం అనేది కాదు. మీరు చూస్తున్నారు అన్ని గ్రామాల్లో, మండలాల్లో, లేదు నియోజకవర్గంలో ysrcp నాయకులు అందరం అప్రమత్తంగా ఉన్నాం. ఇదేం రాజకీయం చేసే తరుణం కాదు. కేవలం ప్రజల సమస్యలు అధికారులకు తీసుకెళ్లే బాధ్యత మాది. ఆ బాధ్యతని అందరం కూడా పరిపూర్ణంగా నిర్వర్తిస్తామని తెలియజేస్తాం.